ప్రతినిధిగా నిరుద్యోగులకు ఒక నాయకుడిగా చాలా ఆవేశపూరితంగా మాట్లాడేవారు ఆయన రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికలకు వెళ్లే ముందు ఎక్కడ ఏ జనాభాను ఉద్దేశించినా సరే ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి ఏం మాట్లాడేవారు అంటే రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి టీచర్ పోస్ట్లు అయితే ఇరవై మూడు వేల పైగా ఖాళీగా ఉన్నాయి నేను రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు మరియు టీచర్ పోస్టులు ఇరవై మూడు వేల ఉద్యోగాలు కూడా నేను భర్తీ చేస్తాను పిల్లలు ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు ఈ పిల్లలకి మంచి విద్యను అందించాలంటే ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలి మన ప్రభుత్వం రాగానే ఈ ఖాళీగా ఉన్న ఇరవై మూడు వేల ఉద్యోగాలు కూడా మేము భర్తీ చేస్తాము ప్రతి పిల్లవాడికి కూడా నేను ఇది చెప్తున్నాను ఏ రాజకీయ పార్టీ అయినా సరే మాటిచ్చి నిలుపుకోవాలి ఒకవేళ నిలుపుకోలేకపోతే ఇచ్చిన మాట ఏ పార్టీ అయినా సరే నిలుపుకోలేకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి వాళ్ళకి వాళ్ళని ఇంటిదారి పట్టించే పరిస్థితిని తీసుకురావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పేర్కొన్నారు ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువత అంతా ఏమని ప్రశ్నిస్తుందంటే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయని చెప్పారు ఐదు మంత్రి మండలి సమావేశంలో కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే భర్తీ చేస్తామని చెప్పారు అంటే మీరు చెప్పిన ఇరవై వేల ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఎక్కడున్నాయి మీరు చెప్పిన దానికి ఈ రోజు ఇచ్చిన ప్రకటనకి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పి నిరుద్యోగులు అడుగుతున్నారు ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే గతంలో తెలుగుదేశం పార్టీ కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండు వేలలో రెండు వేల ఒకటిలో రెండు వేల రెండులో చంద్రబాబు నాయుడు గారి డిఎస్సిలు తీశారు చివరికి రెండు వేల మూడవ సంవత్సరంలో అన్ట్రైన్డ్ డిఎస్సి కూడా తీశారు అన్ట్రైన్డ్ డిఎస్సి అంటే డిఎస్సి రాయాలంటే డిఎడ్ కానీ బిఎడ్ కానీ పూర్తి చేయాలి అంటే టీచర్ ట్రైనింగ్ పొందుండాలి టీచర్ ట్రైనింగ్ పొందకుండానే టీచర్ పోస్టులు తీసి ఉద్యోగం వచ్చిన తర్వాత ట్రైనింగ్ ఇచ్చే డిఎస్సి కూడా చంద్రబాబు నాయుడు గారు తీశారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు డిఎస్సి తీశారు ఒకటి రెండు వేల పద్నాలుగులో పదివేలు టీచర్ పోస్టులు తీస్తే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో సుమారు పద్దెనిమిది వేల టీచర్ పోస్టు నారా చంద్రబాబు నాయుడు గారు భర్తీ చేశారు అలా చేసినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే ఏడు వేలే భర్తీ చేయటం ఏంటి అని ప్రశ్న వేశారు సో ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే మొన్న శాసన మండలిలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో శాసనసభ శాసన మండలి సమావేశాలు జరిగాయి ఈ శాసన మండలిలో మేము ఒక ప్రశ్న వేసాం ఎమ్మెల్సీలుగా ముఖ్యంగా నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఒక ప్రశ్న వేసాను ప్రశ్న ఏంటంటే జిల్లాల వారీగా పోస్టులు వారీగా ప్రభుత్వ పాఠశాలలు జిల్లా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నీ ఇందులో మంజూరైన అయిన పోస్టులు ఇన్ని ప్రస్తుతం పనిచేస్తున్న పోస్టులన్నీ అని ఒక ప్రశ్న మేము శాసన శాసనమండలిలో అడగడం జరిగింది మేము ఇది శాసన మండలిలో మేము ప్రశ్న వేస్తే దీనికి సమాధానం విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు దీనికి సమాధానం ఇచ్చారు ఈ సమాధానం యొక్క సారాంశం ఏంటంటే రాష్ట్రంలో లక్ష ఎనభై ఎనిమిది వేల టీచర్ పోస్టులు మంజూరు అయి ఉన్నాయి ఇందులో పనిచేస్తున్నవి లక్ష అరవై తొమ్మిది వేలు ఇక ఖాళీగా ఉన్నవి పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై సో బొత్స సత్యనారాయణ గారు ఇచ్చిన సమాధానం ప్రకారము ఇది నేను సొంతంగా చెప్పేది కాదు శాసన మండలిలో మా ఎమ్మెల్సిలు అడిగిన ప్రశ్నకి విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చిన సమాధానం ఇది సో ఆయన ఇచ్చిన సమాధానం ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఎక్కడా శాసన మండలి సాక్షిగా విద్యాశాఖ మంత్రి గారు సమాధానం చెప్పారు కానీ మాకు అవసరమైనవి కేవలం ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు మాత్రమే మేము ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు టీచర్ పోస్టులు మాత్రమే భర్తీ చేస్తాము ఇవే మాకు అవసరమైనవి